హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. ఈరోజు నిన్న జరిగిన సంఘటన ఒకటి మనం చెప్పుకోవాల్సి ఉంది. సీఎం చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక సామాన్యుడు తమ కార్లు ఎక్కించుకొని దాదాపు 2 కిలోమీటర్లు ఒక సామాన్యుని 2 కిలోమీటర్ల దూరం తీసుకొచ్చి ఆయనకి ఏట అవసరమని చెప్పేసి ఆ సీఎం చంద్రబాబు వ్యాఖ్యలు, ఆయన ఇల్లు కట్టుకోవడానికి 3 లక్షలు, వాళ్ళ అబ్బాయికి గవర్నమెంట్ జాబ్ కావాలని కోరుకుంటున్నానని చెప్పి అక్కడి నుంచి పెన్షన్ ఇచ్చి వెళ్ళిపోయారు. అని చూడండి, మనకి సామాన్య సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎట్లా ఉందాతనంతో వ్యవహరిస్తారు చూడండి, ఏ విషయంలో కూడాను. అలాగే సామాన్య ప్రజలు కూడా చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో పెట్టుకొని మనకి మంచి కార్యక్రమం చేయాలని ఎన్నో ఆశ కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.